కీర్తనల గ్రంథము 4వ సంకీర్తన. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థననంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుకువారనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. దేవుని పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో తోడయుండి దీవించబడునుగాక. ఆమెన్. కీర్తనల గ్రంథము 4వ సంకీర్తన, విడుదల కొరకు సాయంకాల ప్రార్థన ఇది. ఈ కీర్తన దావీదు గారు రచించినది. బహుశా అబ్షాలోముకు సహాయపడుతున్న తన శత్రువులను అబ్షాలోమును బలపరచు విషయములో పునః పరిశీలన చేసుకొనమని అర్థించుటకు దావీదు ఈ కీర్తన వ్రాసియుండవచ్చునని పండితుల అభిప్రాయము. మరికొందరు ఈ కీర్తన కరువు లాంటి ప్రకృతి వైపరీత్యము నుండి విడుదల కొరకు దావీదు చేసిన ప్రార్థనకు సంబంధించిందని తలంచుచూ ఉన్నారు. 3వ సంకీర్తన రచించిన వెంటనే 4వ సంకీర్తన వ్రాయబడి ఉండవచ్చు. నా నీతికి ఆధారమగు దేవా అని ప్రార్థించుటలో దావీదు నీతికి దేవుడే ఆధారమని ఒప్పుకొనుచున్నాడు. దేవుని కృప వలననే తాను నీతిమంతునిగా జీవించగలనని తలంచుచున్నాడు. ఇరుకులో నాకు విశాలత కలుగజేయువాడవు నీవే అని కూడా దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థించుచున్నాడు. ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, శోధనలు, బాధలలో నెమ్మది కలుగజేయువాడు, ఇరుకును విశాలపరచువాడు దేవుడే.
రెండవ వచనములో నరులను ఉద్దేశించి ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు, వ్యర్థమైన దానిని ప్రేమించెదరు, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు అని ప్రశ్నించుచున్నాడు. మూడవ వచనములో యెహోవా తన భక్తులను ఏర్పరచుకొనుచున్నాడు, ఆయన భక్తులు ఆయనకు అవిధేయులయ్యుందురు, విధేయులయ్యుందురు. దేవుడు వారి ప్రార్థన ఆలకించును. తాను ప్రార్థించునప్పుడు దేవుడు ఆలకించునని దావీదు ఎరుగును. తన ప్రార్థనలకు జవాబు ఇస్తాడని దావీదు గారు తలంచుచున్నారు. మనము కూడా ప్రార్థన చెయ్యునప్పుడు అట్టి విశ్వాసము కలిగి ఉండాలి. నాలుగో వచనములో భయము నొంది పాపము చెయ్యకుడి అని హెచ్చరించుచున్నాడు. దేవునికి భయపడి పాపము చెయ్యవద్దని పడకల మీద నుండగానే హృదయములలో ధ్యానము చేసుకొనమని హెచ్చరించుచున్నాడు. దేవుని వాక్యమును ధ్యానము చేయుట వలన పాపము చెయ్యు తలంపులు రావు. నిద్ర నుండి మేల్కొనగానే జీవితము దైవ ధ్యానము ప్రార్థనతో ప్రారంభించవలెనని దావీదు బోధించుచున్నాడు. ఐదవ వచనములో నీతియుక్తమైన బలులు గురించి దావీదు ప్రస్తావించుచున్నాడు. జంతు బలులు, రక్త ప్రోక్షణము దేవుని ప్రీతిపరచవు గాని వినయ విధేయతతో అర్పించు బలులైనను ప్రార్థనలనైనను దేవునికి ఇష్టములు. డాంబికులు, అహంకారులు అర్పించే బలులు ఆయనకు అక్కరలేదు. ఆరో వచనములో యెహోవా మీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుమని ప్రార్థించుచున్నాడు. ఏడో వచనములో సంతోషము అను పదము దావీదు ఉపయోగించాడు. దేవుని ఎరుగుట వలనను ఆయన యందు విశ్వాసముంచుట వలనను ఆంతరంగిక ఆనందము, సంతోషము కలుగుతుంది. మంచి అనుకూల పరిస్థితులు, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు కలిగినప్పుడు ఆనందము కలుగుతుంది. దేవుని యందు విశ్వాసముంచినంత కాలము, విధేయులమైనంత కాలము ఆంతరంగిక సంతోషము స్థిరముగా ఉంటుంది. భౌతిక ఆనందము అనునది తాత్కాలికము. మనకు పరిస్థితులు అనుకూలించనప్పుడు అది అదృశ్యమవుతుంది. ఎనిమిదవ వచనములో దావీదు దేవుని యందు నమ్మికయుంచి నెమ్మదితో పండుకొని నిద్రపోవుదునని తన సాయంకాల ప్రార్థనను ముగించుచున్నాడు. రాత్రి ఒంటరితనములో దేవుడే తనకు క్షేమమును సంరక్షణను కలుగచేయునని నమ్ముచున్నాడు. దేవాది దేవుని మాటలు మనమును దావీదును పోలి నమ్ముతూ మనమును అటువంటి ఆనందము, సంతోషము, రక్షణను అనుభవించుదముగాక. ఆమేన్, ఆమేన్.